Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. Career zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారం, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో 400 పోస్టుల భర్తీ కోసం భారీ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి ఎలాంటి రాత పరీక్ష లేదు, ఇంటర్వ్యూ ద్వారా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి విద్యార్హతలు ఏంటి, ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి ఎంత వయసు ఉండాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి సమాచారాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. మీ వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేరో సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ నోటిఫికేషన్లో ఉన్న ఖాళీల వివరాలు కేటగిరీ వైజ్గా ఈ విధంగా ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో 157 ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 39 వేకెన్సీస్ ఖాళీగా ఉన్నాయి. ఎస్సీ వాళ్ళకు 61, ఎస్టీ వాళ్ళకు 32, ఓబీసీ వాళ్ళకు 111 ఉన్నాయి. టోటల్గా 400 వేకెన్సీస్ భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఖాళీల వివరాలు డిపార్ట్మెంట్ వైజ్గా ఏ విధంగా ఉన్నాయో ఒకసారి తెలుసుకుందాం. మెకానికల్ విభాగంలో టోటల్గా 150 వేకెన్సీస్ ఉంటాయి. అందులో అన్రిజర్వ్ కేటగిరీలో 58, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 15, ఎస్సీ వాళ్ళకి 23, ఎస్టీ వాళ్ళకి 12, ఓబీసీ వాళ్ళకి 42 ఉన్నాయి. కెమికల్ విభాగంలో 60 ఖాళీలు ఉంటే అందులో ఓబీసీ వాళ్ళకి 17, ఎస్టీ వాళ్ళకి 5, ఎస్సీ వాళ్ళకి 9, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 6, అన్రిజర్వ్ కేటగిరీలో 23 ఉన్నాయి. ఎలక్ట్రికల్ విభాగంలో 80 ఖాళీలు ఉంటాయి. అందులో ఓబీసీ వాళ్ళకి 22, ఎస్టీ వాళ్ళకి 6, ఎస్సీ వాళ్ళకి 12, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 8, అన్రిజర్వ్ కేటగిరీలో 32 ఉన్నాయి. ఎలక్ట్రానిక్స్ సంబంధించి 45 ఖాళీలు ఉంటే ఓబీసీ వాళ్ళకు 12, ఎస్టీ వాళ్ళకు 4, ఎస్సీ వాళ్ళకి 7, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 4, అన్రిజర్వ్ కేటగిరీలో 18 ఉన్నాయి. ఇన్స్ట్రుమెంటేషన్కి సంబంధించి 20 ఖాళీలు ఉంటే ఓబీసీ వాళ్ళకు 6, ఎస్టీ వాళ్ళకు 1, ఎస్సీ వాళ్ళకు 3, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 2, అన్రిజర్వ్ కేటగిరీలో 8 ఉన్నాయి. సివిల్ విభాగంలో 45 ఖాళీలు ఉంటే ఓబీసీ వాళ్ళకు 12, ఎస్టీ వాళ్ళకు 4, ఎస్సీ వాళ్ళకి 7, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 4, అన్రిజర్వ్ కేటగిరీలో 18 ఉన్నాయి. టోటల్గా 400 ఖాళీల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థులు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నెల 10వ తేదీ నుండి ఈ నెల 30వ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని కల్పించారు. డిగ్రీ విద్యార్హత కలిగి ఉన్నవారు 60% మార్క్స్తో డిగ్రీ కంప్లీట్ చేసిన వారు ఈ ఖాళీలకు అప్లై చేసుకోండి.
ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకున్న అభ్యర్థులు వయసు వచ్చేసి ఈ విధంగా ఉండాలి. జనరల్, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే 26 సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకైతే 29 సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీలకైతే 31 సంవత్సరాల వరకు అవకాశం ఇచ్చారు. అదే person with bench mark disability ఉన్నట్టయితే జనరల్ మరియు ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే 36, ఓబీసీ వాళ్ళకైతే 39, ఎస్సీ ఎస్టీలకైతే 41 సంవత్సరం వరకు అవకాశం ఇచ్చారు. ఎవరైతే ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్నారో వారికి ఇంటర్వ్యూ కండక్ట్ చేసి సెలెక్ట్ చేయడం జరుగుతుంది. సెలెక్ట్ చేసిన అభ్యర్థులకు ట్రైనింగ్ ఇస్తారు. ట్రైనింగ్ సమయంలో స్టైఫండ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ట్రైనింగ్ సమయంలో స్టైఫండ్ వచ్చేసి 74,000 రూపాయలతో పాటు one time book allowances 30,000 ఇస్తారు. తర్వాత ఈ అభ్యర్థులను after successful completion of training, executive trainee will be appointed as scientific officer C group ఏగా అపాయింట్ చేయడం జరుగుతుంది. ఆ అభ్యర్థులకు ప్రతి నెల 56,100 రూపాయల శాలరీ అయితే ఇవ్వనున్నారు. దాంతోపాటు ఇతర అలవెన్సెస్ కూడా ఇస్తారు. Transport allowances, house rent allowances, site location allowances, professional update allowances ఇస్తారు. ఎంప్లాయీ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. Leave, travel allowances, leave and enhancement, medical ఫెసిలిటీతో పాటు ఇతర చిల్డ్రన్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ ఇలాంటి బెనిఫిట్స్ కూడా ఉంటాయి. ఇన్సెంటివ్స్ ఉంటాయి. అదేవిధంగా లోన్స్ అడ్వాంటేజెస్ ఉంటాయి. రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. ఈ నోటిఫికేషన్ మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే అభ్యర్థులు అప్లై చేసుకున్నారో వారికి ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి మీరు ఇంటర్వ్యూకి వెళ్ళే సమయం వచ్చేసి జూన్ 9 మరియు 21 వరకు ఇంటర్వ్యూస్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇంటర్వ్యూ సమయంలో మీ ఒరిజినల్ సర్టిఫికేట్స్తో పాటు అప్లికేషన్ ఫామ్స్ జిరాక్స్ కాపీస్ని తీసుకెళ్లాల్సి ఉంటుంది. Date of birth, 10th, school leaving certificate, క్వాలిఫికేషన్కి సంబంధించి మీ విద్యార్హతలకు సంబంధించిన మెమోసు, తర్వాత అప్లికేషన్ ఫాము, దాంతోపాటు మీ క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకొని ఇంటర్వ్యూ అయితే అటెండ్ కావాల్సి ఉంటుంది. ఇంటర్వ్యూ వచ్చేసి జూన్ 9వ తేదీ నుండి ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఏ సంస్థ నుండి రిలీజ్ చేయడం జరిగిందో ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ వచ్చేసి కేంద్ర ప్రభుత్వ సంస్థ అయినటువంటి Nuclear Power Corporation of India Limited నుండి ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ ద్వారా టోటల్ 400 పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది ఈ నెల 30 తేదీ వరకు. Thank you for watching. మీరు ఈ నోటిఫికేషన్పై ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. అదేవిధంగా మీరు ఎలాంటి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారో కూడా తెలియజేయండి. Thank you for watching.